హలో ఏపీ, నేను మీ గోవర్ధన. దొంగ చెవుల కాలకేయుడికి ఏ శిక్ష విధించాలి? నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ 5 ఏళ్ల క్రితం విపక్ష నేతగా రాష్ట్ర ప్రజానికాన్ని బూడి కొట్టించిన జగన్ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించగానే దొంగ చెవులు మొలుచుకున్నాయి. సెల్ ఫోన్ ట్యాపింగ్ సాంకేతిక సాయంతో అందరి జీవితాల్లోకి జగన్ తొంగి చూస్తూ ఉండడంతో రాష్ట్రంలో భయవిహ్వల వాతావరణం ఏర్పడింది. జీవనయానం సాఫీగా సాగాలంటే పౌరులందరికీ సెల్ ఫోన్ నిత్యావసరంగా మారిపోయిన రోజులివి. ఏ వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నాడన్న దానితో పాటు ఎవరితో ఏ సమయంలో ఏం మాట్లాడుతున్నారు అన్న విస్తృత సమాచార నిధికి సెల్ ఫోన్లే ఆధారమవుతున్నాయి. సెల్ ఫోన్ సమాచారం ప్రతి పౌరుడి వ్యక్తిగత గోప్యతా హక్కుకు ప్రాణాధారం. పౌరుల జీవన భద్రత, వ్యక్తిగత స్వేచ్ఛకు ఆలంబనగా నిలుస్తున్న రాజ్యాంగంలోని 21వ అధికరణ పరిధిలోకే వ్యక్తిగత గోప్యత వస్తుందని సుప్రీంకోర్టే పలుమార్లు స్పష్టీకరించింది. ఉగ్రవాదుల అనుపానుల్ని పసిగట్టడం వంటి పరిమిత ప్రత్యేక సందర్భాల్లోనూ దర్యాప్తు సంస్థలు సెల్ ఫోన్ ట్యాపింగ్కు ఎవరెవరి నుంచి లిఖితపూర్వక అనుమతి పొందాలో నిస్పష్ట నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటికీ తిలోదకాలు వదిలి రాష్ట్ర ప్రజలు, అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పాత్రికేయులు, చివరకు న్యాయమూర్తుల్ని దేశద్రోహులుగా జమకట్టి జగన్ సర్కారు చేస్తున్న దొంగ చెవుల వీరంగం అసలు సిసలు జాతి ద్రోహం. తమ ఫోన్లను ట్యాప్ చేస్తున్నారు అంటూ కొందరు వైకాపా ఎమ్మెల్యేలే బహిరంగంగా మొత్తుకోగా నిజం తెలిసి తగ్గిన వారు కుక్కిన పేనుల్లా పడి ఉండటానికి జగన్ ఏం చేస్తారోనన్న భయమే కారణం. రాజకీయ ప్రత్యర్థులను నిర్దాక్షిణ్యంగా రూపుమాపే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఏలుబడికి నకలుగా రాష్ట్రంలో జగన్ పాలన అఘోరించింది. రాగద్వేషాలకు అతీతంగా పరిపాలిస్తున్న పదవీ ప్రమాణాన్ని తుంగలోకి తొక్కి ప్రాథమిక హక్కుల్నే కర్కశంగా కాలరాస్తున్న నయా కాలకేయుడికి ఏ శిక్ష విధించాలి? న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేయటం జోకనుకుంటున్నారా? ఇది తీవ్రమైన విషయమని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం 2020 ఆగస్టులో స్పష్టీకరించింది. జడ్జీల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సిబిఐ నేతృత్వంలోని సిట్ దర్యాప్తు జరిపించాలి అంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో విచారణ అక్కడితో ఆగిపోయింది. కానీ రాజ్యాంగబద్ధమైన పౌరుల ప్రైవసీని కసిగా కాలరాస్తూ జగన్ సర్కార్ ప్రోద్బలంతో ట్యాపింగ్ జాడ్యం చిలువలు పలువలు వేసుకుంది. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడితేనే అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్న ప్రభుత్వం మొబైల్ ఫోన్లలోనూ స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి వీల్లేని పరిస్థితిని తీసుకొచ్చింది. ప్రభుత్వ అధికారుల్లో 90% దాకా ఫోన్ మాట్లాడాలి అంటేనే భయంతో వణికిపోతున్న దురవస్థ లోగడ ఎప్పుడైనా ఉందా? తమను ట్రాక్ చేస్తున్నారు అన్న భయంతో తరచూ ఫోన్ను ఫార్మాట్ చేయటం, పక్షం రోజులకు ఒకసారి మార్చేయటం, బంధువుల పేరిట నెంబర్ తీసుకోవడం ఇంతగా జనాన్ని, నేతలను భయభ్రాంతులకు గురి చేసేలా సాగుతోంది జగన్ సర్కార్ దందా.
పెగాసస్ సాఫ్ట్వేర్ వినియోగించి వైకాపా సర్కార్ రాజకీయ ప్రత్యర్థులకు ఉచ్చు బిగిస్తోంది అన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ ద్వారా నయా ఫ్యాక్షనిజం పౌర స్వేచ్ఛను చంపేస్తోంది. కోట్లాది ప్రజల ప్రైవేటు బతుకుల్ని బజారు పాలు చేస్తోంది. ఆన్లైన్ చోరీల రుచి మరిగిన సైబర్ మాఫియా కంటే నీచంగా ప్రజా ప్రయోజనాలను కాపాడవలసిన ప్రభుత్వమే పౌరుల ప్రైవసీకి భంగం కలిగించడం క్షమించరాని నేరం. తెలుసో తెలియకో ప్రైవసీ చట్టాలను ఉల్లంఘించిన నేరాలకు మెటా, గూగుల్ వంటివి లెంపలేసుకొని కోట్ల డాలర్ల జరిమానాలు కట్టడాన్ని చూస్తున్నాం. పౌరులకు సంబంధించిన డేటా ఉల్లంఘన విషయంలో తప్పు చేస్తే ప్రభుత్వాలు కూడా ముద్దాయిలుగా నిలబడాల్సి ఉంటుందని కేంద్రం చెబుతోంది. ప్రైవసీ ఉల్లంఘనను హత్య కన్నా హేయమైన నేరంగా పరిగణించే ఆధునిక కాలంలో జగన్ అరాచకానికి ఏం శిక్ష విధించాలో ప్రజా న్యాయస్థానమే తేల్చాలి.